సరే.
ఈరోజు చింతకుంట గ్రామంలో మంచి పంటలు పండుతున్నాయి. మంచి అందరికి బోర్లు కానీ ఇక్కడ వాతావరణం కానీ మంచి వ్యవసాయ గ్రామంగా అభివృద్ధి చెందింది. దానివల్ల ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే కల్లాలు ఉన్నాయో ఈ ప్రభుత్వ స్థలాల్లో కల్లాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది రైతులందరూ కూడా. ఈ ప్రభుత్వ భూమి కావడం వల్ల పక్కలో ఉన్నటువంటి వాళ్ళు కొందరు ఆ ప్రభుత్వ భూమిలోకి జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చి దాన్ని వాళ్ళు దున్నుకోవడం జరిగింది. దాన్ని ఇలా ఊరంతా కూడా ఏకతాటి పైకి వచ్చి ఎవరెవరైతే ఈ భూములను దున్నుకుంటున్నారో ఆ భూములు స్వచ్ఛందంగా ఈ ఊరిది ఊరి మీది కాబట్టి గ్రామ ప్రజలందరికీ అవసరం ఉన్నది కనుక అది వదిలిపెట్టాలనే ఉద్దేశంతో ప్రజలందరూ డిమాండ్ చేస్తూ ఇక్కడ రావడం జరిగింది. దానికి తహసీల్దార్ గారితో మాట్లాడగానే వెంటనే స్పందించి వారు కూడా సర్వేయర్ గారిని సర్వేయర్ గారిని ఆర్ఐ గారిని పంపిస్తున్నారు. ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఎక్కడెక్కడ వెళ్తుందో దీని చుట్టూ సరౌండింగ్లో ఆ ప్రభుత్వ భూమిని వాళ్ళు హద్దులు పెట్టిన తర్వాత ఈ గ్రామానికి కల్లానికి తీసుకోవడం జరుగుతుంది. ఈ దానివలన ఇక్కడ రైతులకు ఇబ్బందులు లేకుండా పోతాయి. అన్ని పంట అంతా ఇక్కడికి వస్తుంది కాబట్టి ప్రజలందరూ రైతులందరూ ఇక్కడనే ఉంటారు. రెండోది ఇక్కడ చాలా పెద్ద జాతర కూడా జరుగుతుంది మాకు. ఇక్కడ పోషమ్మ జాతర ఉంటుంది మాకు ప్రతి సంవత్సరం. ఇక్కడ ఊరంతా కూడా ఇక్కడికి వచ్చి బోనాలు తీసుకొని బోనాల పండుగ అయిన తర్వాత మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అందరూ కూడా భోజనాలు చేసి అందరు కుటుంబ సమేతంగా మళ్ళీ బయట చుట్టాలను కూడా పిలుచుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి ఇక్కడ. కాబట్టి దీనికి ఎవరు కూడా గ్రామస్తులు అయితే ఎవరు కూడా అడ్డం చెప్పట్లేదు. కాకపోతే కొద్దిగా అప్పుడు మా అశ్రద్ధ వల్లనే వాళ్ళు దున్నుకోవడం జరిగింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ తీసుకోవడానికి అందరం ముందుకు పోతున్నాం. ఎవరైతే కబ్జా చేసుకున్నారో ఆ కబ్జాలు వదిలి విడిచిపెట్టాలనేది మా గ్రామ ప్రజలందరి నిర్ణయం. గ్రామ ప్రజలందరూ కూడా ఆ నిర్ణయం మేరకు ఇక్కడ అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. అందరూ ఇప్పుడు తహసీల్దార్ గారు కూడా మాట్లాడడం జరిగింది. తహసీల్దార్ గారు వెంటనే వారు స్పందించి వెంబడే ఆర్ఐను సర్వేను పంపుతున్నారు. ఇప్పుడు కొద్దిసేపట్లో కొలతలు స్టార్ట్ కాబోతుంది. సర్వే నెంబర్ చాలా పెద్దది, అంటే రెండు వందల తొంభై చిల్లర అనుకుంటా, రెండు వందల ఎంతో ఉంది ఇది. అంత పెద్ద సర్వే నెంబర్. అయితే కాకపోతే ఏంటంటే ఇది ఈ కొంత గుట్టల మధ్యలోకి వెళ్ళి కొంత కొంత రెండు గొలుసుల మందం చిన్న చిన్నగా చిన్న చిన్నగా వచ్చింది. కాబట్టి ఇక్కడ ఈ సరౌండ్లో అంటే ఈ గుట్ట వరకు ఎక్కడైతే ఉన్నదో మాకు ఇక్కడ యూజ్ అయ్యేది అక్కడ కట్టప్ అయిపోయినాక ఇంకా అటు ఉంటుంది. మళ్ళీ అటు వ్యవసాయ భూములు ఉన్నాయి, అందరికి పట్టాలు ఇచ్చినవి ఉన్నాయి. ఇంకా కనిపించే లాస్ట్ చివరిలో బో బోర్ కనిపిస్తుంది చూడు, అది కూడా ఈ సర్వే నెంబర్లేదే.
కాబట్టి అంత దాకా కాకుండా ఈ సరౌండింగ్ ఎక్కడైతే చిన్నగా అవుతుందో అక్కడ ఒక చిన్నగా అవుతుంది, ఒక గొలుసు మందం అయ్యి తక్కువ అవుతుంటుంది అటు అక్కడి వరకు ఈ గుడి ఈ మన కళ్ళం కొరకు తీసుకోవడం జరుగుతుంది. కళ్ళానికి యోగ్యమైన భూమిని తీసుకుంటాం. ఏదైతే కళ్ళంకు యోగ్యం కాంది దూరం ఉన్న ఒర్రెలు ఉసుకులు ఉన్నా కూడా అది మాకు పనికిరాదు కనుక ఈ కళ్ళానికి యూజ్ అయ్యేదాన్ని తీసుకుంటాం. రెండోది ఏంటంటే వాళ్ళు ఎవరైతే దున్నుకున్నారో వాళ్ళు స్వచ్ఛందంగానే వదలాలి. వాళ్ళకు ఏదో ఇన్ని రోజులు దున్నుకున్నారు కానీ అనవసరంగా ప్రజలకు అవసరం వచ్చినప్పుడు ప్రజల భూమి కాబట్టి, ప్రజల ప్రభుత్వ భూమి ప్రజల భూమి కాబట్టి ప్రజలకు ఎందాలి కాబట్టి ప్రజల అవసరం ఉన్నప్పుడు ప్రజలకు వదలాలని ప్రజల ఆలోచన. ఇప్పటి వరకు అయితే ఏం లేదు అట్లాంటిది ఇయ్యము అనేది అందరు ఇస్తున్నారు. సరే అక్కడక్కడ అందరూ కూడా స్వచ్ఛందంగా మేమే ఇస్తాం మేమే ఇస్తాం అన్న అక్కడ కొంత పట్టా భూములు కూడా తీసుకోవడం జరిగింది. పట్టా భూములు అంటే ఆ పట్టా భూములకు కూడా మేము గతంలో డబ్బులు కట్టడం జరిగింది. ఆ డబ్బులు కట్టి తీసుకున్నది కనుక వేరేళ్ళ ఆధీనంలో ఉంది, వేరేళ్ళకు పట్టా ఉంది. అది అయినప్పటికీ మేము దాన్ని ఇప్పుడు అందరం తీసుకున్నాం. మేము పైసలు కట్టింది కాబట్టి మేము పట్టా భూమి ఉన్నప్పటికీ కూడా అది మేము పైసలు కట్టినాం కనుక మాకే ఇవ్వాలని దాన్ని కూడా సాఫ్ చేసి తీసుకోవడం జరిగింది. ఏదైతే గ్రామానికి హక్కు ఉన్నదో, ప్రజలకు హక్కు ఉన్నదో, అది ప్రజలకు చెందాల్సింది ఏదైతే ఉన్నదో ప్రజలకు చెందుతుంది, ప్రజలకు తీసుకుంటారు. ప్రజల అవసరం ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రభుత్వ భూములు తీసుకునేటటువంటిది ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ హక్కు ఉన్నది కాబట్టి ఆ ప్రభుత్వ భూములు తీసుకునే పరిస్థితుల్లో ఊరందరూ ముందుకొచ్చారు.
సొసైటీ సొసైటీ నడుస్తున్న బీట్ ఐకే సొసైటీ బీట్ నడుస్తున్న ఏరియాలో రెండు ఎకరాల చిల్లర పట్టా ఉండే పట్టా ప్రకారం దాన్ని ఒక రెండు ఎకరా ఎకరన్నర నుంచి రెండు ఎకరాల వరకు లెవెలింగ్ లేకుండే. గతంలో ప్లాన్లు తెలిసి తెలియక ఒడ్డల ప్లాడు లెవెల్ చేసుకుంటే ఒక మణిమందము ఒక పదిహేను నుంచి ఇరవై గుంటల మధ్యలో అయినా ఆ ప్లాడు వదిలేసి వదిలే అద్దు నీకు ఏదైనా ఉంటే చూసుకో, కానీ ఇక్కడ పబ్లిక్ అందరికీ పబ్లిక్ అందరికీ అవసరం కాబట్టి ఎవరు వదలరు. అది పరంపోగు ఒకటి పట్టా అన్ని అవన్నీ ఆ గతంలో ఒక పది పదిహేను ఎనిమిది నుంచి పదిహేనుల కింద మేమే సా లెవెల్ కొట్టించినాము. ఇక్కడ కూడా మా ఈ రావణ పోషవ అన్నది ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ఇక్కడ ఇక్కడ కూడా అందాదా కొలత ప్రకారం అని కాకుండా అందాదా ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలు ఉంటుండే. నాకు చిన్నప్పటి నుండి నలుగు పది సంవత్సరాల ప్లాన్ అప్పటి నుండి బుద్ధి తెలిసింది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏడో నెల పండగ వాతావరణం మంచిగా ఉంటుంది.
పండగనే పండగనే
బోనాలతోటి బోనాలతోటి అండకత్తడానికి ప్రతి ఇంటి నుండి ప్రతి కులం నుండి ఇంటి నుండి ఇంటి ఒక్కొక్క ఇంటి నుండి అందరు కలిసి ఇక్కడ బోనాల వాతావరణం మంచిగా ఉంటుంది. అండకత్తడానికి ప్రతి సంవత్సరం వస్తాం. సరే మనము అశ్రద్ధ చేయడం వల్ల చేసుకున్నారు చేసుకున్నారు బతికిరు బతకని దానికి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇక్కడ ఐకేపీ సెంటర్ అనుకున్నాము, ఐకేపీ సెంటర్కు నడుస్తూ ఉంది. దానికి ఇప్పుడు వడ్లు పోద్దామంటే సరిపోవడం వల్ల ధాన్యం పోస్తా సరిపోవడం లేకపోవడం వల్ల తీయడం జరుగుతుంది. ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పలేరు, అందరు స్వస స్వతంత్రంగా ఇవ్వడానికి ముందుకు వచ్చారు.
చెప్పద్దు కూడా.
దానికి ఇబ్బంది ఏమి చెప్పొద్దు. ఇక ఇక కూడా దాన్ని ఇప్పుడు మనకి ఎంఆర్ఓ కానీ ఆర్ ఎంఆర్ఓ రెస్పాండ్ అయ్యిండు, గంట లోపల ఆర్ఐను సర్వేను పంపిస్తానని చెప్పిండు.
ఎన్ని పొలాలు పోయినాయి తెలుసా? ఈ నీళ్ళకి పోలేవా? ఈడవాయే, మీ పక్క పొంటి వాయే, కట్లపురపు రమేష్ వాయే, సేరు సిన్నోళ్ళది వాయే, ఎన్ని పొలాలు పోయినాయి. ఇప్పుడు నీ.
వచ్చే ముందు చెప్తాము, మీరు అంతా హాజరు కావాలి. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా మీరు చెప్పుకుంటారంటే చెప్తారు.
మీరు నోటీస్ ఇవ్వండి, మీరే నోటీస్ ఇవ్వండి, అఫీషియల్ చేయండి.
నోటీస్ ఇస్తాము. ఇప్పుడు నోటీస్ ఇవ్వాలంటే మీరు అప్పుడు ఒక తహసీల్దార్ దరఖాస్తు
ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం ఇస్తాం ఇస్తాం
నోటీస్ ఇస్తే వాళ్ళు వస్తారు. అట్లా మేము చెప్తా అంటే
ఇస్తాం.
వచ్చే ముందు నోటీస్ ఇస్తాము. ఆ పర్టికులర్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు.
నోటీస్ దానికి దీనికి సంబంధం ఏముంది? గవర్నమెంట్ ల్యాండ్లో నోటీస్ దానికి ఉండదు.
కాదే, పక్క పొంటోళ్ళది పట్ట భూములు లేవు ఇప్పుడు.
వీళ్ళే ఊరోళ్ళు సంబంధించిన మీరు పెద్ద మనుషులు అందరూ వచ్చి రావాలి.
ఎందుకంటే అఫీషియల్లో ఉండండి, ఒకసారి నోటీస్ ఇచ్చే చేయండి.
పక్క పొంటి హాజరు
ఎందుకంటే మాకు తెలియదు మా భూమిలో మళ్ళీ అదే పంచాయతీ, అఫీషియల్ చేయండి అట్లా.
మీరు అది సంబంధించి మీరు ఒక దరఖాస్తు ఊరు నుంచి ఒక దరఖాస్తు పెడితే దాని మీద మేము నోటీస్ ఇచ్చేసి రికార్డ్ అంతా ప్రిపేర్ చేసుకుని వచ్చి ఒక డేట్ చెప్తాము.
ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం.
ఆ డేట్ నోటీస్ క్లోజ్ చేస్తాం.
ఏదైనా ఒక.